ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. ఈ దుర్గాదేవి జ్యోతిష్యాలయం గురూజీ శివప్రసాద్ గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి double nine five nine nine one four nine eight one. మీ సమస్య ఏదైనా సరే, వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్ళి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ప్రమోషన్, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, కళ్యాణ దోషం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే కనుక అంతా మంచి జరుగుతుందండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నువ్వు ఎదురు చూసే శుభవార్త రేపు తప్పకుండా వింటావమ్మా. నా మీద నమ్మకంతో ఒక అమ్మవారిని తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా గొప్ప సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, తమ్మునే చూశారు కదండి, ఇద్దరు అమ్మవార్లు ఉన్నారు కదండి, దుర్గమ్మ తల్లి, లక్ష్మీదేవి మాత. మీరైతే ఒక అమ్మవారిని తాకండి. మన బాబాగారు ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకోండి. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇవ్వటం వలన మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదండి. కాబట్టి ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే దుర్గమ్మ తల్లిని తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెబుతున్నారండి. దుర్గమ్మ తల్లిని తాకిన నా బిడ్డ ఎవరైనా కానీ ఏ పేరుతో ఉన్నా సరే నా బిడ్డ ఎప్పుడూ కూడా మొదటి స్థానంలో ఉండటానికి చాలా ఇష్టపడుతుంది. తను చేసే ప్రతి పనిలో కూడా ముందుగా నేనే ఉండాలి, నేనే గెలవాలి, నాదే పైచేయిగా ఉండాలి అని అనుకుంటూ ఉంటుంది. అలాగని చెప్పి నా బిడ్డకి గర్వం కాదు, పొగరు కాదు. నా బిడ్డ చాలా మంచి వ్యక్తి. ఎంత మంచి వ్యక్తి అంటే ఎదుటివారు కష్టంలో ఉంటే నా బిడ్డ చూస్తూ ఊరుకోలేదు. తనకు తోచిన సహాయం ఎంతైనా కానీ ఎదుటివారు కష్టంలో ఉంటే తప్పకుండా సహాయం చేస్తుంది. అదే కాకుండా నా బిడ్డ మొదటి స్థానంలో ఉండటానికి ఎంతో కష్టపడుతుంది, కృషి చేస్తుంది. ఎంత కష్టమైనా పోటీపడి విజయం సాధిస్తుంది. ఎలాగైనా మొదటి స్థానం సంపాదించుకుంటుంది. చూడమ్మా, మొదటి స్థానం రావటానికి ఇప్పుడు కొంచెం ఆలస్యం అవుతుంది. దానికోసం నువ్వు ఎంతో భయపడిపోతున్నావు, ఎంతో బాధపడిపోతున్నావు. నా స్థానంలో నేను ఉండాలి కదా తండ్రి, ఎందుకు నన్ను వెనక్కి నెట్టేస్తున్నారు బాబా? నా స్థానం మరొకరు తీసుకుంటున్నారు బాబా.
నేను ఎప్పుడూ కూడా ఎంతో కష్టపడుతున్నాను కదా తండ్రి, నా స్థానాన్ని వేరొకరు తీసుకున్నారు బాబా, నేను వెనకబడిపోతున్నాను తండ్రి అని నన్ను అడుగుతున్నావు కదమ్మా. అయితే విను తల్లి, నువ్వు వెనకపడలేదు తల్లి, కొంచెం కష్టపడుతున్నావు. దానికి తోడుగా శ్రమ అనేది అవసరమవుతుంది. ఇంకా నువ్వు కొంచెం కనుక కష్టపడితే నీదే మొదటి స్థానం అవుతుందమ్మా. మొదటి స్థానం రాలేదు అని నిరాశపడవద్దమ్మా. చేసే పనిలో శ్రద్ధ, నమ్మకము నువ్వు పోగొట్టుకోకుండా మళ్ళీ మొదటి స్థానానికి రావటానికి ప్రయత్నం చేయి తల్లి. నా ఆశీర్వాదం, ఆ దుర్గమ్మ తల్లి ఆశీర్వాదం నీకు ఎప్పుడూ ఉంటుందమ్మా. అంతేకాకుండా నువ్వు చాలా మంచి విషయం వినబోతున్నావమ్మా. మంచి విషయము అంటే నువ్వు ఎప్పటి నుండో కోరుకుంటున్న కోరిక నెరవేరబోతుంది తల్లి. నువ్వు ఒక చిన్న పొరపాటు చేస్తున్నావమ్మా. నీ తల్లి తండ్రి మాట వినటం లేదు. వారికి ఏదో ఒక మాట చెప్పి వారిని మాయ చేస్తున్నావు. తల్లి తండ్రులు చెప్పిన మాట వినమ్మా. ఎందుకంటే వారు ఎంతో కష్టపడి నిన్ను పెంచారు కదా తల్లి. కాబట్టి వారు నీ మంచి కోసమే చెబుతారు. వారు చెప్పే మాటలలో ఒక అర్థం పరమార్థం ఉంటుందమ్మా. కాబట్టి వారు చెప్పినట్టు నడుచుకుంటే నీకు అంతా మంచి జరుగుతుంది తల్లి. ఇక నీ బిడ్డల గురించి ఎంతగానో ఆలోచిస్తున్నావు. నీ బిడ్డలు కూడా నీలాగే చాలా మంచివారు. కొంచెం కోపం ఎక్కువగా ఉంది. ఆ కోపాన్ని తగ్గించడానికి నువ్వు అరుస్తున్నావు తల్లి. వారి మీద చేయి చేసుకుంటున్నావు. అలా కాకుండా వారిని దగ్గరగా ప్రేమగా దగ్గర కూర్చోబెట్టుకుని మెల్లిగా చెప్పు తల్లి, వారే వింటారు. బిడ్డలు చాలా మంచివారవుతారమ్మా. వారు చదువు సరిగ్గా చదవటం లేదు అని బాధపడుతున్నావు. మంచిగా చదువుతారమ్మా. చదువు యొక్క గొప్పతనం చెప్పు తల్లి వారికి. పడి చదువుకుంటే ఎంతో మంచి పేరు, ఎంతో మంచి స్థాయి వస్తుందని వారికి వివరంగా చెప్పు తల్లి. బిడ్డలు జీవితంలో ఎప్పుడూ కూడా ముందడుగులో ఉంటారు, మంచి స్థాయిలో ఉంటారమ్మా. చూడమ్మా, నీ భర్త విషయంలో నువ్వు కొంచెం ఆందోళన పడుతున్నావు తల్లి. నువ్వు చెప్పినట్లుగా వినటం లేదు అని, నిన్ను అర్థం చేసుకోవటం లేదు అని బాధపడుతున్నావు కదమ్మా. నిన్ను అర్థం చేసుకునే రోజులు, నువ్వు చెప్పినట్టుగా వినే రోజులు అతి దగ్గరలోనే ఉన్నాయి తల్లి. అలాగే భార్య విషయంలో కూడా చాలామంది అనుకుంటున్నారు, నా భార్యకి కోపం ఎక్కువ, ఇంట్లో పని సరిగ్గా చేయటం లేదు, అత్తమామలని అర్థం చేసుకోవటం లేదు అని ఎంతో బాధపడుతున్నావు కదా నాయనా. నీ భార్య చాలా మంచిదమ్మా. కాకపోతే చిన్న వయసు కదా, తల్లిదండ్రుల దగ్గర గారాబంగా పెరిగి వచ్చింది. మెల్లమెల్లగా మీ అలవాట్లు, మీ కట్టుబాట్లు అన్నీ నేర్చుకుంటుంది. నిన్ను, నీ తల్లిదండ్రుల్ని అర్థం చేసుకుని బాగా చూసుకుంటుంది. కొంచెం ఓపిక పట్టు నాయనా.
నువ్వు అది అర్థం చేసుకోకుండా కంగారు పడుతున్నావు. భర్త అనేవాడు భరించాలి, బాధ పెట్టేవాడిలా ఉండకూడదు. నువ్వు కొంచెం ఇబ్బంది పెడుతున్నావు, తనకి అంతా కూడా కొత్తగా ఉంటుంది నాయన. మెల్లిమెల్లిగా అన్నీ అర్థం చేసుకుంటుంది. నువ్వు కూడా అర్థమయ్యేలా మెల్లిగా చెప్పు, ప్రేమతో చెప్పు. అప్పుడు అర్థం చేసుకుని మీతో కలిసిపోతుంది నాయన. అప్పటి వరకు నువ్వు కొంచెం ఓపిక పట్టు, మీకు అంతా మంచే జరుగుతుంది. మీకు నా ఆశీస్సులతో పాటు దుర్గమ్మ తల్లి ఆశీస్సులు కూడా నిండుగా పుష్కలంగా ఉన్నాయి. ఆనందంగా సంతోషంగా ఉంటారు అని అయితే మన బాబా గారు దుర్గమ్మ తల్లిని తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు లక్ష్మీదేవి అమ్మవారిని తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా అంటున్నారు.
లక్ష్మీ అమ్మవారిని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి నువ్వు అస్సలు బాధపడవద్దమ్మా. నీకోసం నేను వచ్చాను, నీకోసం అక్షయ పాత్రను తీసుకువచ్చాను తల్లి. నీకు ఇచ్చే పాత్ర నిండుగా ఉంటుంది. నీకైనది ఇవ్వటానికి నా ఖజానా నిండుగా ఉంటుందమ్మా. కాలం ఎక్కడా కూడా ఆగిపోకుండా జరిగిపోతూనే ఉంది. ఎప్పుడు నేను అడిగింది ఇస్తావు బాబా అని నిరుత్సాహం చెందకు తల్లి. ఇప్పుడు నువ్వు చాలా కష్ట పరిస్థితుల్లో ఉన్నావు తల్లి. ఏ ఒక్క రోజు కూడా మనశ్శాంతిగా లేవు. నువ్వు ఏమాత్రమూ కూడా కృంగిపోవద్దమ్మా. నీ స్థితిని ఎప్పటికీ కూడా దిగజారనివ్వను. మీ పరిస్థితులు నేను మెరుగుపరుస్తానమ్మా. ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా నీకైన అవసరాలు పూర్తి చేయబడతాయి. దేనికి కూడా కొరత లేకుండా చేస్తానమ్మా. ఇదే కదా నా దగ్గర అడిగావు, ఇదే కదా నా దగ్గర రెండు చేతులు జోడించి అడిగావు. ఒకటి గుర్తుంచుకో అమ్మా, నా బిడ్డలకి ఎప్పుడూ కూడా కట్టుబాట్లు పెట్టను. నువ్వు నన్ను ఏదైనా అడగవచ్చు తల్లి. అధికారంతో నా బిడ్డ నన్ను ఏదైనా అడగవచ్చు. నువ్వు కోరింది నెరవేర్చే బాధ్యత నా మీద ఉంది తల్లి. కాబట్టి ఏదైనా సరే ఏమాత్రమూ భయం లేకుండా నన్ను అధికారంగా అడుగమ్మా. నా బిడ్డ అడిగింది ఏదీ కూడా లేదు అని చెప్పను. ఎప్పుడూ నా వాకిలి తెరిచే ఉంచుతానమ్మా. ఎప్పుడైనా నా వద్దకు రావచ్చు, ఎప్పుడైనా నన్ను అడగవచ్చు. నువ్వు అడిగింది ఇవ్వటానికి నేను సిద్ధంగా ఉన్నాను తల్లి. నీకు ముందే చెప్పాను కదమ్మా, నేను నీ వద్దకి అక్షయ పాత్రతో వచ్చాను. నువ్వు తీసుకునే కొద్దీ నువ్వు అడిగింది కోరింది వస్తూనే ఉంటాయి. నువ్వు ఏది అడిగినా అది తప్పకుండా ఇస్తానమ్మా. ఏదీ కూడా అయిపోలేదు తల్లి. నీకైన జీవితం, నీకైన మంచి కాలం తప్పకుండా నీకోసం వస్తుంది. నీకైన సంతోషాలు నిండుగా నీ జీవితంలో ఉన్నాయి. అంతా అయిపోయింది అని ఎప్పుడూ కూడా బాధపడవద్దమ్మా. చుక్కలన్నీ కలిపితేనే కదా ఒక ముగ్గవుతుంది. కాలం దైవం కలిసి వస్తేనే నీ జీవితం అందంగా మారుతుంది. ఎంతో విలువైన అక్షయ పాత్ర నీకోసమే తీసుకువచ్చానమ్మా. నీ చేతులు ఎప్పుడూ కూడా ఒట్టి చేతులుగా ఉంచను. నీ చేతులు నిండుగా నింపటానికే నీ బాబా తండ్రి నీతో ఉన్నది. అవును తల్లి, నీ చేతులు నిండబోతున్నాయి. నీ చేతులు నిండా నిధిని నింపబోతున్నాను.
ఆ నిధి ఉట్టి డబ్బు మాత్రమే కాదు, బంధం, ఆప్యాయత, సంతోషం, ప్రేమ, ఆనందం. నీకు పుట్టబోయే పేగుబంధం కావచ్చు, ఉద్యోగం, జీతం, ఆదాయం, నువ్వు కోరుకునేది ఏదైనా కావచ్చు తల్లి. నీ ఒట్టి చేతులు నిండుగా ఉండటం ఖచ్చితంగా జరుగుతుందమ్మా. ఇదిగో తల్లి, నీ సాయి తండ్రి లక్ష్మీ పాత్ర నీతో ఉండగా నీకు ఎటువంటి లోటు ఉండదమ్మా. నీ పాత్ర ఎప్పుడూ కూడా నిండుగా ఉంటుంది. నీ జీవితంలో కావలసినవన్నీ నీకు నిండుగానే ఉంటాయి తల్లి. నీ జీవితంలో ఎటువంటి కొరత లేకుండా సంతోషంతో నిండి ఉంటుందమ్మా. అన్నీ అందుకుని అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో, సిరి సంపదలతో నిండు కొండగా సంతోషంగా ఉంటావమ్మా. మంగళకరమైన జీవితాన్ని నువ్వు అందుకోబోతున్నావు తల్లి. శోధనలన్నీ కూడా మటుమాయమైపోయి సంతోషకరమైన జీవితాన్ని అనుభవించబోతున్నావు. నువ్వు అస్సలు దిగులు పడకు తల్లి. నీ సాయి తండ్రి నీతోనే ఉన్నాడమ్మా. అక్షయ పాత్ర లాంటి నీ సాయి తండ్రి నీతో ఉండగా దిగులు భయము ఎందుకమ్మా? నీకు నా అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి మాత అనుగ్రహం కూడా ఎల్లప్పుడూ నిండుగా పుష్కలంగా నీకు నీ కుటుంబానికి ఎప్పుడూ ఉంటాయమ్మా. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి. మీ కుటుంబం ఆనందకరంగా మారబోతుంది. నా మీద నమ్మకంతో ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబా గారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం అందించారండి. మరి ఈ సందేశం మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.